ఒకే పానవట్టంపై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు లింగాకృతితో ఉన్న మహిమాన్వితమైన క్షేత్రం. ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. పరమేశ్వరుడు జ్యోతి రూపితుడై కొలువుదీరిన క్షేత్రాలని జ్యోతిర్లింగ క్షేత్రాలు అంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదవది శ్రీ త్రియంబకేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. జ్యోతిర్లింగ క్షేత్రం మహారాష్ట్రలోని నాసిక్కి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రియంబక్ పట్టణంలో బ్రహ్మగిరి, నీలగిరి, కలగిరి అనే మూడు కొండల మీద ఉంది. ఈ క్షేత్ర సమీపంలోనే దక్షిణ గంగాగా ప్రసిద్ధిగాంచిన గోదావరి జన్మస్థలం. గోదావరి తల్లి అడుగుల సవ్వడితో పునీతమైన పరమ దివ్యధామం. ద్వాదశ జ్యోతిర్లింగాలన్నిటిలోనూ ఈ త్రియంబకేశ్వర లింగం భిన్నమైనది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే పానవట్టంపై లింగాకృతిలో కొలువుదీరటం వల్ల ఈ క్షేత్రం మహిమాన్వితమైన క్షేత్రంగా పేరుగాంచింది. ఈ ఆలయంలో త్రిమూర్తులు ఒకే పానవట్టంపై ఉండటం వల్ల ఈ క్షేత్రాన్ని త్రియంబకం అంటారు. అంతేకాకుండా సాక్షాత్తు జగన్మాతైన పార్వతీదేవి ఈ ఆలయంలో కొలువుదీరినట్టు ప్రశస్తి. ముక్కోటి దేవతలు కూడా ఈ ఆలయంలో ఉన్నారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయంలో పూజలు అందుకుంటున్న పరమశివుణ్ణి త్రియంబకేశ్వరుడు అంటారు. త్రియం అంటే మూడు అని, అంబకం అంటే నేత్రమని అర్థం. మూడు నేత్రాలు కల దేవుడు కనుక ఈ ఆలయంలో మహాదేవుణ్ణి త్రియంబకుడు అంటారు. త్రియంబకేశ్వరుడు సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులు మూడు నేత్రములుగా కలవాడు. పాలభాగంలో మూడవ నేత్రమే అగ్నినేత్రం. పరమేశ్వరుడు మన్మధుణ్ణి ఈ నేత్రాగ్నితోనే భస్మం చేశాడని ప్రతీతి. స్వర్గం, ఆకాశం, భూమి అనే మూడు స్థానాలను సంరక్షకుడు కనుక ఈ ఈశ్వరుణ్ణి త్రియంబకేశ్వరుడు అని వర్ణిస్తారు. ఈ ఆలయ ప్రధాన గర్భగుడి లోపల ఒకే పానవట్టంపై మూడు లింగాకృతులు ఉంటాయి. ఈ మూడు లింగాలని త్రిమూర్తులకు ప్రతీకగా భావిస్తారు. పానవట్టం లోపల నుండి జలం ఎప్పుడూ ఊరుతూ ఉంటుంది. ఆ జలం ఎక్కడి నుండి వస్తుంది అనేది ఇప్పటికీ అంతు చిక్కని విషయం. ఈ జలం నిత్యం శివలింగాన్ని అభిషేకిస్తుంది. అయితే గర్భగుడి లోపలికి అందరికీ అనుమతి లేకపోవటంతో ఐదు మీటర్ల దూరం నుండే స్వామివారిని దర్శించుకోవాలి. అయితే గర్భాలయంలో శివలింగంపై ఉన్న నీరు దేవాలయం పక్కన ఉన్న కుశావర్తం అనే సరోవరంలో కలుస్తుంది. కుశ అంటే దర్భలు, వర్తం అంటే తీర్థమని అర్థం. దీనిలో స్నానం చేయటం వల్ల సర్వపాపాలు, రోగాలు హరిస్తాయని చెప్తారు. ఈ కోనేటిలో శ్రావణ మాసంలో స్నానమాచరించిన వారి పాపాలు పటాపంచలవుతాయని చెప్తారు. గర్భాలయంలో త్రియంబకేశ్వరుడు రత్నఖచిత కిరీటధారి అయి భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ఉన్న శివలింగం పైన స్వచ్ఛమైన బంగారంతో చేసిన కిరీటంతో అలంకరిస్తారు. ఈ కిరీటం బంగారంతో చేయబడినది కాగా అక్కడక్కడ వజ్రాలు, వైడూర్యాలతో పొదగబడి ఉంటుంది. అత్యంత విలువైన నీలమణి ఈ స్వామివారి కిరీటంలో ఉండేదని, అటుపై దాని జాడ తెలియకుండా పోయిందని చెప్తారు. ఈ విషయంపై ఒక కథనం తరచుగా వినిపిస్తుంది. మరాఠా ఆంగ్లేయుల మధ్య యుద్ధం జరిగే సమయంలో ఈ నీలమణి తస్కరించబడిందని చెప్తారు. సాధారణంగా శివాలయాలలో శివలింగం ఎదురుగా నందీశ్వరుడు కొలువుంటారు. కానీ ఈ క్షేత్రంలో మాత్రం నందీశ్వరుడికి ప్రత్యేక మందిరం ఉంటుంది. మొట్టమొదటిగా నందీశ్వరుని దర్శించుకున్న పిదపే మహాదేవుడిని దర్శించుకోవాలి. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం కొన్ని యుగాల క్రితం ఈ ప్రాంతమంతా ఋషులకి, సాధువులకి నివాస ప్రాంతంగా ఉండేది. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి తన ధర్మపత్ని అయిన అహల్యతో కలిసి ఈ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఈ ప్రదేశంలో కరువు కాటకాలతో అల్లాడింది. ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తిని ధారపోసి ఒక సరస్సును సృష్టించారు. అహల్యతో పాటు మిగిలిన ఋషిపత్నులు ఆ సరస్సు నీటిని ఉపయోగించుకునేవారు. కానీ వారిలో అహల్య పట్ల, గౌతమ మహర్షి పట్ల అసూయ ద్వేషాలు పెరిగి తమ భర్తలను అలాంటి సరస్సును నిర్మించమని వారు పోరు పెట్టారు. అప్పుడు ఋషులంతా గణేశుణ్ణి గురించి ఘోర తపస్సు ఆచరించారు. ప్రత్యక్షమైన వినాయకుడు వరంగా ఏం కావాలి అని అడగగా వారు గౌతమ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేటట్లు చెయ్యమన్నారు. అది పాపమని చెప్పినా వారు వినకుండా అదే వరంగా కావాలని పట్టుపట్టారు. దాంతో ఏమీ చెయ్యలేని స్థితిలో ఉన్న వినాయకుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఒకనాడు పంట చేలో మేస్తున్న గోవును దర్భపుల్లతో అదిలించగానే అది గాయపడి మరణిస్తుంది. అదే అదునుగా భావించిన ఋషులంతా గోహత్య మహాపాపమని ఈ ప్రదేశంలో గంగను పారేటట్లు చేస్తే ఆ హత్యకు పరిహారం అవుతుందని తెలుపుతారు. దాంతో గౌతముడు, అహల్య చాలా సంవత్సరాలు శివుడి కోసం ఘోర తపము ఆచరిస్తారు. చివరిగా పరమేశ్వరుడు బ్రహ్మ, విష్ణు ఆది పరాశక్తులతో ప్రత్యక్షమవుతారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి అని అడగగా తాను గంగను ఈ ప్రాంతంలో ప్రవహించేటట్లు చెయ్యమని అడుగుతాడు. అప్పుడు ఈశ్వరుడు తన జటను బ్రహ్మగిరి పర్వతంపై విసరగా భూమిపైకి రావటానికి ఇష్టం లేని గంగమ్మ బ్రహ్మగిరి, గంగాద్వార, త్రియంబకం, వరమ, రామలక్ష్మణ, గంగాసాగర ఇలా అన్ని చోట్ల కనిపించి మాయమవుతుంది. దాంతో గౌతమ మహర్షి ఒక దర్భను తీసుకుని ప్రస్తుతం కుశావర్తం ఉన్న చోట ఒక వృత్తాన్ని గీస్తాడు. అక్కడ గంగమ్మ గోదావరిగా మారి నిలుస్తుందని చెప్తారు. అందువల్ల త్రియంబకేశ్వరం గోదావరి యొక్క జన్మస్థలంగా భావిస్తారు. అక్కడ ఉన్న గంగమ్మని దక్షిణ గంగా అని, గోదావరి అని, గౌతమి అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని పదిహేడు వందల ముప్పయో సంవత్సరంలో ఛత్రపతి శివాజీ సైన్యాధిపతి అయిన బాజీరావు పేష్వా నిర్మించినట్లు ఇక్కడ దొరికిన శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయ నిర్మాణం నల్ల రాయితో హేమపంతి శైలిలో జరిగింది.
ఆలయం చుట్టూ నిర్మాణం లోపల వైపు చతురస్రాకారం, బయట వైపు నక్షత్రాకారంగా ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలో చిన్న చిన్న శివలింగాలు, చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. గుడి ప్రాంగణం చాలా ఎత్తుతో నిర్మించబడింది. ఈ ఆలయ సమీపంలో పాండవులు ఒక కోనేటిని నిర్మించారు. ఆ కోనేరు ఎప్పుడు గోదావరి జలాలతో నిండి ఉంటుంది. ఆ కోనేటికి నేరుగా బ్రహ్మగిరి పర్వత శ్రేణుల నుండి వచ్చే నీరు ప్రవహిస్తుందని చెప్తారు. ఆ కోనేటిలో స్నానమాచరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. కుంభమేళ సమయంలో సాధువులు, హిమాలయాల నుండి వచ్చే ఋషులు, అఘోరాలు ఈ కోనేటిలో స్నానమాచరిస్తారు. ఈ కోనేటి చుట్టూ అనేక లింగాలు, వివిధ దేవతామూర్తులు కొలువుదీరి ఉంటాయి. పన్నెండేళ్లకొకసారి కుంభమేళను నిర్వహిస్తారు. సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ముగ్గురు ఒకేసారి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు ఇక్కడ సింహస్థ కుంభమేళం నిర్వహిస్తారు. కుంభమేళ సమయంలో కోనేటిలో ముక్కోటి దేవతలు కొలువు తీరుతారని ప్రశస్తి. ఈ ఆలయంలో ప్రధాన ఉత్సవాలలో ఒకటి సింహస్థ కుంభమేళ. పన్నెండు సంవత్సరాలకి ఒకసారి ఇది జరుగుతుంది. రెండవది గోదావరి రోజు మాఘమాసంలో మొదటి పన్నెండు రోజులు ఈ ఉత్సవం వైభవంగా జరుగుతాయి. మూడవది నివృత్తినాథ పండుగ. నాలుగవది మహాశివరాత్రి. ఐదవది త్రియంబకేశ్వరి రథయాత్ర. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఈ త్రియంబకేశ్వరి రథయాత్ర ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ఉన్న త్రియంబకేశ్వరుణ్ణి ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రధానంగా రుద్రాభిషేకం జరుగుతుంది. ఈ రుద్రాభిషేకంలో పాల్గొనే భక్తులకు వారి కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయని ప్రతీతి. కార్తీక మాసం, మహాశివరాత్రి, శ్రావణ మాసం ప్రతి సోమవారాలు ఈ ఆలయం కిటకిటలాడుతుంది. ఈ త్రియంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని మహారాష్ట్రలోని నాసిక్ నుండి చేరుకోవచ్చు. షిరిడి వెళ్ళే యాత్రికులు తీర్థయాత్రలో భాగంగా ఈ క్షేత్రాన్ని కూడా దర్శిస్తారు. దేశంలో అన్ని ప్రాంతాల నుండి నాసిక్కు రోడ్డు, రైలు మార్గాలున్నాయి. వాయు మార్గం ద్వారా ఈ ఆలయానికి చేరుకునే భక్తులు సమీప విమానాశ్రయమైన ముంబై ఔరంగాబాద్ చేరుకుని అక్కడి నుండి ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ముంబై నుండి నూట అరవై ఆరు కిలోమీటర్లు, ఔరంగాబాద్ నుండి రెండు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు మార్గం ద్వారా వచ్చే భక్తులు నాసిక్ చేరుకుని అక్కడ నుండి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి చేరుకోవచ్చు. నాసిక్ నుంచి ప్రైవేటు బస్సులు, ఆటోలు, క్యాబులు ఈ ఆలయానికి ఉంటాయి. చూశారు కదా, ఒకే పానవట్టంపై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు లింగాకృతిలో కొలువుదీరి ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదవదైన త్రియంబకేశ్వర జ్యోతిర్లింగ మహత్యం గురించి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. ఈ